జై నర్మదా, నర్మదా మాయకి. నర్మదా నదిలో మా స్నానం పుష్కర స్నానం, పిప్పలాద మహర్షిని స్మరించి మేమందరం స్నానం చేశాం. అయితే సో మా పుష్కర స్నానం చక్కగా పిప్పలాద మహర్షిని స్మరించి నారాయణ అంటూ నర్మదా నదిలో పితృదేవతలను స్మరించి స్నానం అయింది. అయితే మరోసారి మేము మాకు కెమెరా తీసేవాళ్ళు లేరు, అందుకే మేము అందరం స్నానం చేసాం కాబట్టి <laughs> మా కెమెరామ్యాన్ ఇప్పుడు అలా పట్టుకుంటాడు, మేము దిగుతాం రెండోసారి. సరిగా పట్టుకో, మామూలుగా కింద మీద పడేయకు. నువ్వు మళ్ళీ తిక్కలో ఇక్కడ నుంచో నేను నీకు దండం పెడతాను.
స్వామీజీని మాత్రం చూపించా, నన్ను చూపిస్తున్నా.
తిక్కలో నారాయణ. ఆ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి చక్కగా.
ఈ పక్కన ఉంటే
అసలు ఇది దిగితే రాబుద్ది కావట్లేదు, శుభ్రంగా ఉంది, చాలా చాలా బాగుంది. నువ్వు కూర్చో కాసేపు అలాగా, బాగుంది అక్కడ శుభ్రంగా.
మామ ఆ కవర్లో ఉన్నాయి. ఆ కవర్ అది ఆ గ్రీన్ అవతల అది.
జాగ్రత్త నాయనా, పట్టుకోలాగా. ఈ చలికి గిజగిజలాడి సెల్ అందులో ఇక నీకు దండం పెడతా. నువ్వు ఆల్రెడీ గిజగిజలాడుతున్నావు, మంగళం అయిపోతావు నాయన. అర్థమైందా? ఆల్రెడీ రైల్లో తీసిన వీడియోలు అన్నీ మంగళం అయిపోతాయి. సో అందుకే విషయం ఏంటంటే నదీ స్నానం ఉత్తమం. ఉత్తమం నదీ స్నానంచ మధ్యమం తటాక స్నానం అధమం కూపస్నానం కింఫలేన బాండస్నానం అన్నారు. అంటే బాండస్నానం అంటే కుండి, బకెట్ స్నానం. కాబట్టి ఎక్కడ వీలుంటే అక్కడ నదీ స్నానం ఎప్పుడు వీలుంటే అప్పుడు చెయ్యండి. ఎక్కడ మన ఊళ్ళో ఉంటే మన ఊళ్ళో, దగ్గరలో ఉంటే దగ్గరలో. అందుకని నదీ స్నానం గొప్పది. ఎందుకు అంటే ఇవి ఇలా పారుతూ ఉంటాయి కదా, పారే నీళ్ళల్లో కరెంట్ ఉంటుంది, అది చాలా ఉత్తమం. అలాగే ఈ ఇలాంటి నదుల్లో ముఖ్యంగా నర్మదలో హరిద్ర సమర్పించాలి. మనం స్నానాంతరమైన స్నానం తర్వాత అయినా పర్వాలేదు, నదిలో నిలబడి చేస్తే మంచిది. ఇప్పుడు నేను ఒక మూడు ములుగులు ములిగేసాక నువ్వు అది ఆపేసి అందులో పసుపు అది ఉంది నాకు ఇచ్చేద్ది. కానీ నానా ఎప్పుడే ఎప్పుడు నదిలో స్నానం చేసినా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణే జలేస్మిన్ సన్నిధిం కురు ఇలా చెప్పుకుని స్నానం చేయాలి. ఒకటి నీకు అంత లేదు, గంగా గంగా అని మూడు సార్లు అనుకో. నీళ్ళల్లో నారాయణుడు ఉంటాడు, అందుకని నారాయణ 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 అనుకునైనా స్నానం చేయాలి. హరే కృష్ణ. నానా గంగే కావేరి కృష్ణే జలేస్మిన్ సన్నిధిం కురు నాయనా thank you very much.
ఇక్కడ నీళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటాయేమో.
అంటే ఇక్కడికి ఏ ఫ్యాక్టరీలు అనుమతి ఇవ్వబడలేదు, అందుకని చక్కగా అన్ని చెట్ల మధ్య అడవుల మధ్య శుభ్రంగా ఉంది. చూడండి ఈ నీళ్ళు ఎంత బా
డ్యామ్ కూడా ఉన్నట్టుంది డ్యాము.
డ్యామ్ ఉన్నప్పటికీ ఇది డ్యామేజ్ అవ్వలేదు. నీళ్లు చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఇలా తాగొచ్చు. మీరు చూడొచ్చు, కావాలి చూడండి, చూడండి దేకండి. మీరు అలా నవ్వుతారనే అన్నాను. ఆయన నవ్వుంది అంటే ఆయన భలే దొరికావు. గోవిందా నన్ను నడు, అది ఇచ్చే నాకు. కట్ చేయి, చేస్తున్నాను చేస్తున్నాను మన కట్ చేసావా?